Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా గద్దర్ అవార్డుల్ని ప్రకటించిన సంగతి మనకు తెలుసు. అయితే గత పదేళ్లలో సినిమా పరిశ్రమకు తగిన గుర్తింపు, ప్రోత్సాహం కలిగించే అవార్డులు ఇవ్వలేదన్న సంగతి కూడా మనకు తెలిసిందే. రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నంది అవార్డులో ఊసు లేకుండా పోయింది. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం గద్దర్ పేరిట అవార్డులనైతే ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ అయిన చిత్రాలకు గద్దర్ అవార్డులను ప్రకటించిన సంగతి మనకు తెలుసు. ఆల్రెడీ దానికి ఎవరైతే గెలుచుకున్నారో వాళ్ళ నేమ్స్ కూడా ఇప్పటికే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే గత పదేళ్లలో వచ్చిన చిత్రాల్లోంచి ఏడాదికి మూడు చొప్పున ఉత్తమ చిత్రాల్ని కూడా ఎంపిక చేశారు. అయితే గత నెలలో ప్రకటించిన ఈ అవార్డులను శనివారం అంటే ఈ రోజు ఆ ప్రదానం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వంటి వారంతా ముఖ్య అతిథులుగా విచ్చేయనున్నారు. ఇప్పటికే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. వివిధ విభాగాల్లో అవార్డులు గెలుచుకున్న చిత్రాలు, నటీనటుల వివరాలు అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాం. మొదట ఉత్తమ చిత్రం మనం చూసుకుంటే ప్రభాస్ నటించిన కల్కి, పొట్టే, లక్కీ భాస్కర్ మూడు సినిమాలకు ఉత్తమ చిత్రంగా అవార్డులు అయితే రావడం జరిగింది. ఈ రోజు వారు అందుకోనున్నారు. అలాగే ఉత్తమ సామాజిక చిత్రం కమిటీ కుర్రాళ్ళు, ఎవరైతే మెగా డాటర్ నిహారిక ప్రొడ్యూస్ చేసిన సినిమా కమిటీ కుర్రాళ్ళు, అందరూ కొత్త వాళ్ళే ఈ సినిమాలో నటించడం జరిగింది. ఈ సినిమాకు ఉత్తమ సామాజిక చిత్రంగా అవార్డు ఇవ్వడం అనేది నిజంగా చాలా మంచి విషయం అనే చెప్పాలి. ఇక ఉత్తమ బాలల చిత్రం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే ఒక సినిమా వచ్చింది. చాలా లో బడ్జెట్లో వచ్చిన సినిమా, కానీ ఈ సినిమాలో కంటెంట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఉత్తమ హెరిటేజ్ ఫిల్మ్ వచ్చి రజాకార్ సినిమా, మనకు తెలుసు. అనసూయ ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషించారు. ఈ సినిమాకు ఉత్తమ హెరిటేజ్ ఫిల్మ్గా అవార్డు వచ్చింది. ఉత్తమ నూతన దర్శకుడు యదువంశీ అయితే అవార్డు అందుకొనున్నారు ఈరోజు. అలాగే హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ సినిమాగా ఆయకి అవార్డు వచ్చింది. మనకు తెలుసు గోదావరి స్లాంగ్లో మనకి అంటే కరోనా టైంలో ఏ విధంగా మనం లైఫ్స్ ఎలా లీడ్ చేసామో దాన్ని చూపిస్తూ ఈ సినిమా మొత్తం ఆద్యంతం ఉంటుంది. ఫుల్గా ఇది లవ్ స్టోరీ. ఈ సినిమా చాలా మనకి థియేటర్లో మంచి టాక్ తెచ్చుకుంది. అలాగే ఓటీటీలో కూడా ఇంకా సూపర్ డూపర్ హిట్ అయిందనే చెప్పాలి. ఈ సినిమాకు కూడా అవార్డు రావడం జరిగింది. అలాగే ఉత్తమ దర్శకుడు నాగశ్విన్కి వచ్చింది కల్కి సినిమాకు గాను. అలాగే ఉత్తమ నటుడు అల్లు అర్జున్కి వచ్చింది పుష్ప టూ సినిమాకు గాను. మనకు తెలుసు అంటే అల్లు అర్జున్ ఈ పుష్ప టూ సినిమాలో ఎన్నో అవాంతరాలు ఎదుర్కొన్నారు, జైలు పాలు కూడా అయ్యారు. ఇప్పుడు ఆ సినిమాకే తెలంగాణ గవర్నమెంట్ ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్కి అవార్డు ఇవ్వడం అనేది నిజంగా గొప్ప విషయం అండ్ అల్లు అర్జున్ గర్వించదగ్గ విషయం అని చెప్పొచ్చు. ఇక ఉత్తమ నటి నివేదా థామస్, ఏదైతే నేను చెప్పానో చిన్నపిల్లల సినిమా థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ కాదు, ఇది చిన్న కథ కాదు అనే సినిమాకి గాను మనకి నివేదా థామస్కి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఉత్తమ సహాయ నటుడు ఎస్జే సూర్య, మనకి తెలుసు ఆయన ఖుషి సినిమా డైరెక్టర్, అలాగే తమిళ్లో మంచి యాక్టర్ ఆయన. ఆయన మనకి నాని సినిమా అయినటువంటి సరిపోదా శనివారంలో నానికి సహాయ నటుడిగా అలాగే విలన్గా మనకి కనిపిస్తారు ఆయన. ఈ సినిమాలో ఈయనకి సహాయ నటుడిగా ఈ అవార్డు అయితే Gaddar Awards అయితే ప్రధానోత్సవం ప్రధానోత్సవంలో ఆయన వచ్చి తీసుకోవడం జరుగుతుంది. ఇక ఉత్తమ సహాయ నటి శరణ్య, మనకు తెలుసు మన తెలంగాణ అమ్మాయి. ఆ అమ్మాయి అంబాజీపేట సినిమాలో ఎంత మంచి అంటే తన నటనకు ఎక్కువ ప్రాముఖ్యత ఉన్న సినిమా అనమాట. తను తనకున్న కంటెంట్ అంతా చూపించగలిగింది ఈ సినిమా ద్వారా. సో అందువల్లే నిజంగా అవార్డు వచ్చిందని మనం చెప్పొచ్చు. ఉత్తమ సహాయ నటిగా శరణ్య అయితే అవార్డు అందుకోనున్నారు. ఇక ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ రజాకార్ సినిమాకు గాను అందుకోనున్నారు. ఇక ఉత్తమ గాయకుడు సిద్ శ్రీరామ్, మనకు బాగా సుపరిచితులైన ఈయన ఊరు పేరు భైరవకోన సినిమాలో పాడిన పాటకు గాను సిద్ శ్రీరామ్ ఉత్తమ గాయకుడుగా అవార్డు అందుకోనున్నారు. ఇక ఉత్తమ గాయని వచ్చి ఇంకా ఎవరున్నారు, శ్రేయా ఘోషల్ అని మనం చెప్పొచ్చు. ఈవిడికి ఎన్నో అవార్డులు వచ్చి ఉంటాయి. ఇప్పుడు గద్దర్ అవార్డు కూడా ఆవిడకే రావడం జరిగింది. పుష్ప టూ సినిమాలో పాడిన పాటకు గాను శ్రేయా ఘోషల్కి ఉత్తమ గాయనిగా అవార్డు వచ్చింది. ఇక ఉత్తమ హాస్య నటులు అంటే హాస్య నటులు ఎంతోమంది ఉండడంలో అంటే ఈ గద్దర్ అవార్డ్స్లో ఒక కన్ఫ్యూజన్ ఏర్పడిందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వెన్నెల కిషోర్, సత్య వీరిద్దరికీ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. మనకు తెలుసు వెన్నెల కిషోర్ ఎంత బాగా తన హాస్యంతో నవ్విస్తారో, అలాగే సత్య కూడా అప్కమింగ్ ఆయన ఆయన చేస్తున్న ప్రతి ఫిలింలో ఆయన కామెడీ ఉంటే సినిమా చూసే పరిస్థితి. అంటే ఒక హీరోని చూసి చాలామంది సినిమాకి వెళ్తారు, అలాగే సత్య కామెడీ ఉందంటే సినిమాకి వెళ్ళేంత పరిస్థితిని ఆయన తెచ్చుకున్నారు. నిజంగా అది గ్రేట్ అనే చెప్పాలి. అందువల్ల ఉత్తమ హాస్య నటులుగా వీళ్ళిద్దరూ కూడా ఆ అవార్డు అందుకునున్నారు. ఇక ఉత్తమ బాల నటులు అరుణ్ దేవ్, ఏదైతే మనం బాలల సినిమా ఉత్తమ చిత్రంగా వచ్చింది కదా, థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు, ఈ సినిమాలో ఓ చిన్న పిల్లవాడు ఉన్నాడు, తను అరుణ్ దేవ్, తనకి ఉత్తమ బాల నటుడుగా వచ్చింది. అంతేకాకుండా హారిక అని ఒక అమ్మాయి కూడా వచ్చింది. ఆ అమ్మాయి మెర్సీ కిల్లింగ్ అనే సినిమాకు గాను ఉత్తమ బాల నటిగా అందుకోవడం జరుగుతుంది. ఇక ఉత్తమ రచయిత శివ పాడుగుల మ్యూజిక్ షాప్ మూర్తి అనే సినిమాకు గాను ఉత్తమ రచయితగా ఆయనకు అవార్డు అందుకోనున్నారు. ఇక ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత వచ్చి వెంకీ అట్లూరి. ఇంకా లక్కీ భాస్కర్ సినిమా ఎంత పెద్ద హిట్ అయినా మనకు తెలుసు, ఈ సినిమాకి ఈయనకి అవార్డు రావడం జరిగింది. ఇక ఉత్తమ పాటల రచయిత చంద్రబోస్, మనం ఆయన పాటలను మనం చూసాం, ఆయన రచన ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు, ఆస్కార్ లెవెల్కి తీసుకెళ్ళింది ఆయన రచన. సో ఉత్తమ పాటల రచయితగా చంద్రబోస్ మనకి గద్దర్ అవార్డు తీసుకోనున్నారు రాజు యాదవ్ సినిమాకు గాను. ఉత్తమ సినిమాటోగ్రాఫర్ వచ్చి విశ్వనాథ్ రెడ్డికి వచ్చింది గామి సినిమా. ఎవరైతే విశ్వక్సేన్ హీరోగా నటించి ఆయన ఒక కొత్త ప్రయోగం చేశారో ఈ సినిమా మంచి టాక్ అయితే తెచ్చుకుంది. ఆయన యాక్షన్ పరంగా ప్రూవ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చింది గామి సినిమా. ఈ సినిమా ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా విశ్వనాథ్ రెడ్డి అవార్డు అందుకోనున్నారు. ఇక ఉత్తమ ఎడిటర్గా నవీన్ నులి లక్కీ భాస్కర్ సినిమాకు గాను అందుకోనున్నారు. ఉత్తమ ఆడియోగ్రాఫర్ వచ్చి అరవింద్ మీనన్ గామి సినిమాకి మళ్ళీ ఇంకొక అవార్డు వచ్చింది. ఇక ఉత్తమ కొరియోగ్రాఫర్ వచ్చి గణేష్ ఆచార్య, గణేష్ మాస్టర్ మనం అంటూ ఉంటాం కదా, గణేష్ ఆచార్యకు అవార్డు వచ్చింది. ఇది ఏ పాట కంటే దేవరాలు ఆయుధ పూజ పాట ఉంటుంది కదా, ఈ పాటకు గాను ఈయన ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు అందుకోనున్నారు. ఇక జ్యూరీ స్పెషల్ మెన్షన్ వచ్చి అంటే జ్యూరీ సభ్యులకు బాగా నచ్చి స్పెషల్గా మెన్షన్ చేసిన సింగర్ అనమాట, నన్ అదర్ దాన్ ఫరియా అబ్దుల్లా. మనకు తెలుసు ర్యాంప్ సాంగ్ ఏదైతే మత్తు వదలరా సినిమాలో ఒక ర్యాంప్ సాంగ్ ఉంది, అది ఫరియా అబ్దుల్లా పాడడం జరిగింది. దీనికి జ్యూరీ స్పెషల్ మెన్షన్లో ఈమెకు అవార్డు రావడం జరిగింది. ఇక ఉత్తమ కళా దర్శకుడు అద్నితిన్ జిహానీ చౌదరి కల్కి సినిమాకు గాను రావడం జరిగింది. స్పెషల్ జ్యూరీ అవార్డు దర్శకుడు సుజీత్ అలాగే సందీప్ వీరిద్దరికీ కూడా రావడం జరిగింది. అంటే వీళ్ళు కూడా అంతే జ్యూరీ స్పెషల్ అనమాట.
జ్యూరీ స్పెషల్గా అనౌన్స్ చేసిన అవార్డ్స్ ఇవి. అంతేకాకుండా ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్ చంద్రశేఖర్ రాథోడ్ గ్యాంగ్స్టర్ గాను వచ్చింది. ఇక ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ వచ్చి అర్చనారావు, అజయ్ కుమార్, వీళ్ళిద్దరూ కూడా కల్కి సినిమాకు గాను ఈ కాస్ట్యూమ్ డిజైనర్స్గా అవార్డు తీసుకొని ఉన్నారు. ఇక స్పెషల్ జ్యూరీ అవార్డు హీరో అనమాట, అంటే హీరో ఉత్తమ హీరోగా స్పెషల్ జ్యూరీ సెలెక్ట్ చేసింది ఒకరు ఉంటారు కదా, అది Dulquer Salmaan, none other than Lucky Bhaskar. మనకు తెలుసు ఎంత పెద్ద హిట్ అయిందో. సో అందువల్లే జ్యూరీ ఆయనకి స్పెషల్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇక స్పెషల్ జ్యూరీ అవార్డు హీరోయిన్గా అనన్య నాగళ్ళకి ఇవ్వడం జరిగింది. మన తెలుగు అమ్మాయి పొట్టేల్ సినిమాలో తన యాక్షన్ అయితే ఇరగదీసిందని మనం చెప్పొచ్చు. సో ఈ సినిమాకు గాను అనన్య నాగళ్లకు జ్యూరీ అయితే స్పెషల్ అవార్డు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే స్పెషల్ జ్యూరీ అవార్డు నిర్మాత వచ్చి ప్రశాంతి రెడ్డి, రాజేష్ కల్లేపల్లి, రాజు యాదవ్ సినిమాకు గాను. అలాగే ఉత్తమ్ మేకప్ ఆర్టిస్ట్ వచ్చి నల్ల శ్రీను, రజాకార్ సినిమాకు గాను అవార్డు అందుకొని ఉన్నారు. సో మొత్తానికి ఈ విధంగా మన గద్దర్ అవార్డ్స్లో వీరందరూ కూడా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ఆ అవార్డ్ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం, అలాగే అవార్డులన్నీ అందుకోవడం జరుగుతుంది. ఐదు గంటలకి మనకి Gaddar Awards కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక ఇప్పుడు ఎవరైతే నేను చెప్పానో వారందరూ కూడా అటెండ్ అవుతారు. ఈ అవార్డ్స్ చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డ్స్ అందుకోనున్నారు. Don't miss it.